హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనాక్షి శెట్టిని. ఈరోజు వచ్చేసి మిర్చి మార్కెట్ ఎలా ఉంది అంటే, మిర్చి మార్కెట్ గురించి మనం తెలుసుకోబోయిందో ఈరోజు తారీఖు చూద్దాము. ఐదవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు వచ్చేసి మిర్చి మార్కెట్ ఎలా ఉంది అంటే అంత స్పీడ్గా ఆశాజనకంగా అయితే లేదు, స్టడీగానే ఉంది. సోమవారం మంగళవారం కొద్దిగా అనిపించింది, బుధవారం మళ్ళీ నిన్న స్టడీగానే ఉంది. ఈరోజు కూడా నిన్నటి మార్కెటే కొనసాగింపు, అంత స్పీడ్గా ఏం లేదు, స్లోగానే ఉంది. ఎందుకంటే కొత్త కాయలు వస్తున్నాయి, కర్నూలు సైడ్ నుంచి కొత్త కాయలు వస్తున్నాయి. అంటే కొత్త కాయలు కూడా అంత క్వాలిటీగా రావట్లేదు, లెఫ్ట్లో వస్తున్నాయి, ఆరుదల ఆరుదల ఉండలేదు, ప్లస్ కాయ క్వాలిటీ ఉండలేదు. అంటే మచ్చ తెగులు కానీ కొద్దిగా కాయ తాలుగాయ టైపు కొద్దిగా కుళ్ళిన కాయలాగా కొద్దిగా మచ్చగా ఉన్నాయి, అలాంటివి వస్తున్నాయి. కాబట్టి మార్కెట్ అయితే స్లోగానే ఉంది, స్పీడ్గా అయితే లేదు. మార్కెట్ స్పీడ్గా ఉందని మీరు అపోహపడవద్దు. మిర్చి మార్కెట్లోకి మనం వెళ్ళబోయే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి రైతు సోదరులారా. ఓకే, ఈరోజు వచ్చేసి మిర్చి మార్కెట్ మరొకసారి తారీఖు చెబుతాను చూడండి. ఐదవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఓకే, తారీఖు ఎందుకు చెబుతున్నాను అంటే మన రైతు సోదరులు ఒక్కొక్కసారి తారీఖుని పూర్తిగా వినకుండా స్కిప్ చేస్తుంటారు. చేసినప్పుడు ఏంటంటే మార్కెట్ అర్థం కాకుండా ఆ రోజు ఆ మార్కెట్ ఉంది కదా, ఈ మార్కెట్ ఉంది కానీ కొద్దిగా మిస్అండర్స్టాండింగ్ గురవుతున్నారు. దానికోసం తారీఖు ఒకటికి రెండు సార్లు చెబుతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక వెళ్తే ఫస్ట్ మనం తేజాల గురించి చెప్పుకుందాం. తేజాలైతే సూపర్ డీలక్స్ క్వాలిటీ కనుక బాగుండి, సూపర్ డీలక్స్ సూపర్ డీలక్స్ అంటే తెలుసు కదా, కాయ రంగు కానీ సైజు కానీ పొడవు కానీ దాని నాణ్యత కానీ ఇలా రకరకాలుగా ఎక్కడా తలపరకాయ లేకుండా బాగా బొమ్మల్లాగా బుట్ట బొమ్మల్లాగా, సింపుల్గా చెప్పాలంటే బుట్ట బొమ్మలాగా ఉంటే సూపర్ డీలక్స్ కాయలు కనుక అయితే పదహారు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్ నడుస్తుంది. సూపర్ డీలక్స్ పదిహేడు వేలు పట్టలేదు, పదహారు వేల ఐదు వందలు అయితే పక్కా పడుతుంది. తర్వాత సూపర్ డీలక్స్ తర్వాత డీలక్స్ అయితే పదహారు వేలు ఆ రేంజ్లో పడుతుంది. సూపర్ బెస్ట్ అయితే పదిహేను వేల ఐదు వందల నుంచి ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది సూపర్ బెస్ట్ అయితే. బెస్ట్లు అయితే పదిహేను వేలు ఒక వంద అటు ఇటుగా ప్లస్ are minus ఒక వంద ఎక్కువ కానీ తక్కువ కానీ, నేను చెప్పేది నిక్కచ్చిగా వేసుకోవద్దు మీ రేట్లు, ఒక వంద అటు ఇటుగా ఉంటుంది. నిక్కచ్చిగా అయితే మీరు పరిగణలోకి తీసుకోవద్దు, ఒక వంద అటు ఇటుగా వేసుకోండి.
ఆ రకంగా ఉంది. ఏదైనా మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు ఆ స్థాయిలో పడుతుంది, క్వాలిటీని బట్టి ఇంకా అది రకాన్ని బట్టి. తేజ మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది. రైతు సోదరులారా, ఇంకొక విషయం, ఏ రోజు మార్కెట్ ఆ రోజే, నిన్నటి మార్కెట్ నిన్నటిదే, ఈ రోజు మార్కెట్ ఈ రోజుదే, రేపు మార్కెట్ రేపే. ఒకరోజు మార్కెట్కి ఒక రోజుకి సంబంధం లేదు. మిరపకాయల విషయంలో అయితే ఉదయం ఉన్న మార్కెట్ సాయంత్రానికి కూడా ఉండదు, సాయంత్రం ఉన్న మార్కెట్ ఉదయానికి కూడా ఉండదు. కాబట్టి ఎప్పుడు మార్కెట్ అప్పుడే మనం అదొకటి పరిగణలోకి తీసుకోండి. Okay right. మరొకసారి మీకు రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మనం డబల్ ఫైవ్ త్రీ వన్ కనుక చూసుకుంటే కాయలు అయితే పెద్దగా రాలేదు యార్డుకి. ఏదైనా డీలక్స్ కాయలు కనుక అయితే పన్నెండు వేల ఐదు వందలు, double five three one deluxe కాయలు అయితే పన్నెండు వేల ఐదు వందలు పడుతుంది. ఒకసారి మీరు గమనించండి. సో సూపర్ బెస్ట్ అయితే పన్నెండు వేలు లోపే పడుతుంది, పదకొండు వేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఏడు వందలు, పదకొండు ఎనిమిది వందలు ఆ రకంగా పడుతున్నాయి. బెస్ట్లు మీడియా బెస్ట్ అయితే ఎక్కడా పెద్దగా ఇది కాలేదు. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ అయితే డీలక్స్ కాయలు మంచిగా బాగా డీలక్స్ కాయలు అయితే పన్నెండు వేలే, అదే మార్కెట్ కొనసాగుతుంది. గత పది రోజుల నుంచి కూడా ఈ పన్నెండు వేల మార్కెటే కొనసాగుతుంది. డీలక్స్ సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేలు, బెస్ట్లు అయితే పదివేలు. ఇంకా మీడియం బెస్ట్లు అయితే ఇంకా చెప్పేది కాదు, ఇంకా క్వాలిటీని బట్టి నాణ్యతను బట్టి అది మనం ఎనిమిది వేలు కాంచి లెక్కేసుకోవచ్చు దాన్ని. ఇంకా ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు కాంచి లెక్కేసుకోవచ్చు. త్రీ ఫోర్ వన్ అయితే మనకు క్వాలిటీ కనుక బాగుండి డీలక్స్ కనుక అయితే బెస్ట్, సూపర్ బెస్ట్ మీద ఇంకా ప్లస్ ఇంకా డీలక్స్ కనుక అయితే పద్నాలుగు వేలు నడుస్తుంది మార్కెట్. సూపర్ బెస్ట్ అయితే పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు కాంచి ఒక వంద అటు ఇటుగా మార్కెట్ అయితే నడుస్తుంది. మీడియం బెస్ట్లు అయితే మనం చెప్పేది కాదు ఇంకా, ఎందుకంటే మార్కెట్ స్లోగా ఉంది కాబట్టి. మార్కెట్ స్లోగా ఉన్నప్పుడు లెఫ్ట్ కాయలు అంటే మీడియం బెస్ట్ కాయలు ఎప్పుడూ చాలా తక్కువ తక్కువ కడుతుంటే దాన్ని మనం ఎంత అని చెప్పలేము. ఏదైనా మనం ఎనిమిది వేలు కాంచి చేసుకోవచ్చు, ఎనిమిది వేలు కాంచి పదకొండు వేలు దాకా కొనుగోలు జరుగుతుంది. నెంబర్ ఫైవ్ అయితే డీలక్స్ కాయలు ఎక్కడా కనిపించలేదు, పెద్ద లెక్కలోది కాదు. సూపర్ బెస్ట్లు కనుక ఉంటే పదమూడు వేల రూపాయలు నడుస్తుంది నెంబర్ ఫైవ్. ఆర్మూర్ మార్కెట్ వచ్చేసి పన్నెండు వేల రూపాయలు నడుస్తుంది డీలక్స్. ఇంకా డీలక్స్ ప్లస్ అయితే పన్నెండు వేల ఐదు వందలు వేసుకోవచ్చు. సూపర్ బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల మధ్యలో ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది. బెస్ట్లు అయితే పదకొండు వేలు పైన ఒక వంద, ఒక వంద ఎక్కువ కానీ ఒక వంద తక్కువ కానీ ఇంకా పరిస్థితిని బట్టి అయితే అలా మార్కెట్ అయితే అలా నడుస్తుంది. ఆర్మర్ అయితే క్లాసిక్ అయితే ఆర్మర్ కంటే ఇంకా కొద్దిగా తక్కువలోనే నడుస్తుంది. ఏదైనా పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు ఆ మధ్యలో, పదకొండు వేల ఒక వంద, పదకొండు వేల రెండు వందలు సూపర్ డీలక్స్ అలా నడుస్తుంది. ఇంకా సూపర్ బెస్ట్ కనుక అయితే పదివేల ఐదు వందలకి ఒక వంద అటు ఇటుగా మార్కెట్ అయితే ఉంది.
మార్కెట్ అయితే అంత స్పీడ్గా అయితే లేదు, బాగా స్లోగా ఉంది. వ్యాపారస్తులు కొనుగోలు దారులు కూడా రావట్లేదు. అయితే ఈడ ఇంకొక విషయం ఏంటంటే, కొద్దిగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే తేజ కాయలు కొద్దిగా ఆర్డర్లు వస్తున్నట్టు అనిపిస్తుంది. బంగ్లాదేశ్కి కొద్దిగా ఎక్స్పోర్ట్ అడుగుతున్నట్టు తేజ కాయలు అడుగు కొద్దిగా మూమెంట్ వచ్చినట్టు అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే తేజ కాయలనే బంగ్లాదేశ్ వాళ్ళు కొద్దిగా ఆర్డర్ అడుగుతున్నట్టు అనిపిస్తుంది. ప్రస్తుతానికి పరిస్థితి అట్లా ఉంది. షార్క్ వన్ వచ్చేసి మార్కెట్ అయితే డీలక్స్ అయితే పద్నాలుగు వేలు నడుస్తుంది. బాగా సూపర్ డీలక్స్ కనుక బాగుంటే కాయలు కనుక పద్నాలుగు వేలు నడుస్తుంది. సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేలు, బెస్ట్లు అయితే పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల మూడు వందలు. ఇంకా మీడియం బెస్ట్లు అయితే ఇంకా అది పదివేలు కాంచి పన్నెండు వేలు దాకా, లెఫ్ట్లు అయితే ఇంకా లోపే ఉంది మార్కెట్ అయితే. మరి త్రీ డాట్ ఫైవ్ కనుక చూసుకుంటే మార్కెట్ మందంగానే ఉంది, ఎక్కడ అంత స్పీడ్గా అయితే అనిపించట్లేదు, అడగట్లేదు. డీలక్స్ అయితే పదకొండు వేల రూపాయలు నడుస్తుంది మార్కెట్. సూపర్ బెస్ట్ అయితే పదివేల నుంచి పదివేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పదివేలు లోపే నడుస్తుంది, అంత స్పీడ్గా అయితే లేదు. మీడియం బెస్ట్లు అయితే ఎనిమిది వేలు కాడి నుంచి అయితే ఉంది మార్కెట్. మరి ఇంకా నెక్స్ట్ మనం చూసుకుంటే one zero eight one zero eight one zero eight అయితే డీలక్స్ కానీ సూపర్ బెస్ట్ కానీ మనకి ఎక్కడా ఇది కాలేదు. మనం బెస్ట్ కనుక చూసుకుంటే పదివేల నుంచి పదకొండు వేలు అనుకోవచ్చు, ఆ రేట్ అయితే నడుస్తుంది. బంగారం కూడా డీలక్స్ కాయలు సూపర్ బెస్ట్ కాయలు అయితే ఎక్కడా లేవు, తగలటం లేదు. ఏదైనా బెస్ట్లు అయితే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎల్లో మిర్చి కూడా ఎక్కడా కనిపించలేదు. మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది, కొనుగోలు అయితే ఎక్కడా అంత ఇదిగా జరగట్లేదు, ఆగిపోయింది. టూ సెవెంటీ త్రీ కనుక అయితే సూపర్ సూపర్ డీలక్స్ కనుక అయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది.
హలో, ఏందమ్మా?
టూ సెవెంటీ త్రీ అయితే డీలక్స్ అయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మార్కెట్ అయితే అలా నడుస్తుంది. ఇంకా సూపర్ బెస్ట్లు అయితే అక్కడ తగలలేదు. బెస్ట్లు అయితే తొమ్మిది వేలు ఆ రేంజ్లో ఉంది మార్కెట్ అయితే. ఈరోజు మిర్చి మార్కెట్ అయితే ఈ రకంగా ఉంది. మనం కనుక త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు ఈ రకాలు కనుక చూసుకుంటే డీలక్స్ కాయలు కనుక అయితే సూపర్ డీలక్స్లు కనుక అయితే పద్నాలుగు వేల ఐదు వందలు నడుస్తుంది. మరి సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేల నుంచి ఒక రెండు వందలు అటు ఇటుగా ఉంది. బెస్ట్లు అయితే పన్నెండు వేలు. మార్కెట్ అయితే మందంగానే ఉంది, అంత స్పీడ్గా అయితే లేదు. అది మీరు కాయలు అమ్ముకునేటప్పుడు మీ కాయలు చూసి జాగ్రత్తగా అమ్ముకోండి. ఒక తేజాకే బంగ్లాదేశ్ నుంచి ఎక్స్పోర్ట్ వచ్చినట్టు కొద్దిగా వినికిడి వినిపిస్తుంది. దాని కారణంగా ఈ డీలక్స్ సూపర్ డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, అంతకు మించి అయితే ఎక్కువ లేదు, పదిహేడు వేలు కూడా పట్టలేదు. ఎక్కడైనా పడ్డా కానీ అరకొర పడ్డా కానీ ముచ్చకాడికి వచ్చేసరికి నీకు మళ్ళీ తేడా పడే అవకాశం ఉంది. ఏదైనా సూపర్ డీలక్స్ పదహారు వేల ఐదు వందలు వేసుకోవచ్చు తేజ తేజాకి ఒక్కదానికి బంగ్లాదేశ్ నుంచి.
ఎక్స్పోర్ట్ కొద్దిగా ఆర్డర్లు వచ్చినట్టు కొద్దిగా వినికిడి అది పెరిగితే తేజాలకు పెరిగే అవకాశం ఉందని అనిపిస్తుంది ప్రస్తుతం అయితే. అది దాన్ని బట్టి మీరు ఆలోచించి మీరు మిరపకాయలు అమ్మకాలు అది మీరు నిర్ణయం అనేది మీది రైతు సోదరులారా, ఎవరిది కాదు. అమ్మాలా ఏసీలో పెట్టాలనేది మీరు పండించిన పంట కాబట్టి నిర్ణయం మీది. ఓకే, ఈరోజైతే మార్కెట్ ఇది. మరొకసారి మీకు రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మరిన్ని మీరు చూడొచ్చు. మరి ఇంతటితోటి మీకు అందరికీ ధన్యవాదములు.